Hi hello welcome to Makuta Media. Bonda Uma గారికి సంబంధించిన ఇష్యూ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే ప్రకంపనలే సృష్టిస్తుంది. ఆయన ఏదో మాట్లాడేయాలి, Pawan Kalyan గారికి ఏమీ తెలియదు అనుకున్నారు. కానీ Pawan Kalyan గారికి ఇంత లోతైన విశ్లేషణ ఉంటుంది, ఇంత లోతైన విచారణ చేస్తారని ఆయన ఊహించలేదు కాబోలు. ఆయన ఏదో ఒక రూపాయి అక్కడి నుంచి మనం తీసుకుందామనో అక్కడ ఏదో బెదిరించి ఏదో చిన్న ఏదో చేద్దామని అనుకున్నారు. కానీ తిరిగి ఆయన మీదకే పడ్డం, ఆయన రాజకీయ భవిష్యత్తుకే ప్రశ్నార్థకం అయిపోయేటువంటి పరిస్థితికి తీసుకురావటానికి కారణం అయిపోయింది. ఆయన ఏదో చేద్దాం అనుకుంటే ఇంకొక ఏదో అయింది. డబల్ గేమ్ డబల్ గేమ్ స్టాండర్డ్స్ని ఆయన నిన్న కనిపించింది. గతంలో ఆయనే కంప్లైంట్ ఇచ్చి ఆయనే మళ్ళీ ఆ కంప్లైంట్ వద్దని తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడడం, బేరం కుదరలేదా అనేది మాటలు కూడా కుద కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సరే, Pawan Kalyan గారికి చెప్తే ఆయనకేం తెలియదులే, మనం ఏం బేరం మాట్లాడుకున్నట్టుగా ఎవరికి అనిపించదులే అని అనుకున్నారేమో. కానీ Pawan Kalyan గారు మొత్తం చిట్టా మొత్తం బయట తీశారు. ఆయన కూడా కాదు, నిజంగా చెప్పాలంటే ఆయన ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడారో బోండా ఉమ గారు, ఆయనకు సంబంధించిన మొత్తం అంతా కూడా సోషల్ మీడియాలో పడేశారు జన సైనికులు. బోండా ఉమ గారు కాల్మనీ గుర్తుందా, బోండా ఉమ గారు పలానా ఇది గుర్తుందా, బోండా ఉమ గారు ఈ స్థలాల గురించి గుర్తుందా, బోండా ఉమ గారు ఈ రియల్ ఎస్టేట్ దందాలు గుర్తున్నాయా, బోండా ఉమ గారు ఈ మద్యం టెండర్ల గురించి మీ గురించి ఒక అతను ఇది పెట్టారండి, సూసైడ్ చేసుకుంటారంటండి అని చెప్పి మాట్లాడండి, మీ అబ్బాయి ఎలాగా ఇదంటండి, మీ అబ్బాయి గురించి ఇదండి, మీ గురించి ఇదండి అని చెప్పి రచ్చ రచ్చలు పడేస్తున్నారు. ఇకపోతే ఇప్పుడు Pawan Kalyan గారు చాలా సీరియస్గా తీసుకున్నారని అనిపించింది. దీన్ని చంద్రబాబు నాయుడు వారి వరకు తీసుకువెళ్ళటం, అసెంబ్లీలో మాట్లాడడం వెనుక ఆయన ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలని, ఏం చేద్దాం అసలు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉందనే మేము మాకు అనిపించట్లేదు అని మాటలు వెనక Pawan Kalyan గారు చాలా సీరియస్గా తీసుకున్నట్టే కనిపించింది. చంద్రబాబు నాయుడు గారికి చెప్తే చంద్రబాబు నాయుడు గారు చాలా దారుణంగా తిట్టారు బోండా ఉమ గారిని, నువ్వు ఇలాంటి పరిస్థితికి తీసుకురాకూడదు, నీ ఇలాంటి వాటికి చిల్లర పనులు చేస్తే మాత్రం కుదరదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో దాన్ని సరిదిద్దుకోవడం కోసం ఆయన కూడా ఏదో ట్వీట్ చేశారు. కానీ అయినా ఇక్కడతో ఆగల. Pawan Kalyan గారు మీరు ఇంత నిజాయితీగా పనిచేస్తారని అది అనుకోలేదు, అది ఇది అని చెప్పి ఏదో ట్రై చేశారు బోండా ఉమ గారు ట్విట్టర్ వేదిక. కానీ Pawan Kalyan గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. వెంటనే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించిన ఆయన ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా వెంటనే దానికి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించి అసలు యాక్చువల్గా చెప్పాలంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ కూడా కృష్ణయ్య గారు అని ఆయన టీడీపీ చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి పరిస్థితే ఉంది. అలాంటి దాంట్లో Pawan Kalyan గారి శాఖలో ఉండుండొచ్చు కాక, కానీ చైర్మన్గా ఆయన బాధ్యతలు ఆయన కూడా నిర్వర్తిస్తున్నారు. ఆయనకి చెప్పినటువంటిది సార్ చర్యలు తీసుకోండి అని చెప్పింది కూడా బోండా ఉమ గారే, చర్యలు తీసుకోవద్దు నేను మాట్లాడుతున్నాను అని చెప్పింది కూడా బోండా ఉమ గారే. మళ్ళీ అసెంబ్లీలో మళ్ళీ ఏదో పెట్టి వాళ్ళని బెదిరించేటువంటి ప్రయత్నం చేసింది కూడా బోండా ఉమ గారే. సో డబల్ గేమ్ స్టాండర్డ్స్ని ఆడినందుకు Pawan Kalyan గారు చాలా సీరియస్గా తీసుకుని నిన్న ఈరోజు రెండు రోజులు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆయన ఒక రేంజ్లో మొత్తం చిట్టా అంతా కూడా తెప్పించుకుని అసలు ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు, మొత్తం నాకు లిస్ట్ కావాలి, మొత్తం ఒక్కొక్కళ్ళ తాట తీసి వదిలి పెడదాం, దీన్ని ఉపయోగించుకుని బెదిరింపులకు లేదంటే ఇంకొక విధంగా ఎవరైతే దీన్ని యూజ్ చేసుకున్నారో వాళ్ళందరి చిట్టా తీసుకురండి అని చెప్పి Pawan Kalyan గారు దాని మీదే కూర్చున్నారట. ఇక దీని గురించి మీకు ఒక అక్కడ మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు డైరెక్టర్గా ఉన్నటువంటి సందీప్ పంచకర్ల గారు ఇచ్చినటువంటి ట్వీట్ను కూడా మీకు చూపిస్తా. అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు Pawan Kalyan గారు. ఆయన ఎంత నిజాయితీగా ఉంటారో ఆయన శాఖ మీదకి సంబంధించినటువంటి దాంట్లో ఎవరైనా ఉండను ఉండి అలాంటి దాని మీద ఏదన్నా చిన్న తప్పు ఒక బ్లాక్ మార్క్ పెట్టాలని చూసినా సరే డెఫినెట్గా ఊరుకోరు. అందుకనే మొత్తం తీస్తున్నారు, అన్నీ తీసుకొచ్చి రేపు పొద్దున్న అసెంబ్లీలో మాట్లాడితే బోండా ఉమ గారి పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఇప్పటికే చాలా నెగిటివ్ అయిపోయింది. ఆయన కాన్స్టిట్యున్సీ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా చాలా చాలా నెగిటివ్ అయిపోయినటువంటి పరిస్థితికి వచ్చింది. ఏదేమైనా కానీ అంతేకాదు, అంటే ఎవరి కంపెనీ గతంలో అమ్రాన్ బ్యాటరీస్ని మన ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే తరిమేశారు. ఓ పదివేల మంది ఎంప్లాయీస్ రోడ్డు మీద పడి పడిపోయారు. వాళ్ళని బెదిరించడం, వాళ్ళ మీద కేసులు పెట్టడం, గల్లా జయదేవ్ గారిని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టడం, అటు రాజకీయంగా ఆయన బిజినెస్ల మీద అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారు. కానీ ఇక్కడ Pawan Kalyan గారు అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కంపెనీ అయినా కూడా కొంచెం జాగ్రత్తగా మనం వెళ్దాం, కంపెనీ మీద దాంట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ మీద మన అసెంబ్లీలో కూడా చాలా చక్కగా మాట్లాడారు Pawan Kalyan గారు. చాలా అక్కడ మనం చూడాల్సింది అది కంపెనీ వైఎస్ఆర్సీపీదా ఇంకొకరిదా అని కాదు. అలాంటి అంటే ప్లాస్టిక్ మీద అని కానీ ఇంకొక దాని మీద అని కానీ మనం ఒక్కసారి బ్యాన్ చేస్తే ఆ కుటుంబాలన్నీ రోడ్డును పడిపోతాయి, దాంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా రోడ్డును మీదకి వచ్చేస్తారు. దయచేసి అలా చేయకుండా గతం చేసినటువంటి ప్రభుత్వ తప్పుల్ని మనము చేస్తే ఎలా? దయచేసి అది వైఎస్ఆర్సీపీదా ఇంకొకరు దాన్ని చూడడం మానేద్దాం. వాళ్ళు నిజంగా తప్పు చేశారా లేదా అనేది ఎంక్వైరీలో తేలుతుంది, దయచేసి వెయిట్ చేయండి, మీరు మా వరకు తీసుకొచ్చారు అని చెప్పి చాలా హుందాగా మాట్లాడడం. అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కీలక నాయకుడి కంపెనీ అయినా సరే చట్టానికి లోబడి ఆ పనులు చేస్తుందా లేదా, దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఇద్దాం. ఎందుకంటే అక్కడ ఎంప్లాయీస్ ఇబ్బంది పడతారు, గవర్నమెంట్కి వచ్చేటువంటి ఆదాయం కూడా తగ్గిపోతుంది, ఇంకో కంపెనీ రావాలంటే భయపడుతుంది. సో అలాంటి పరిస్థితికి తీసుకురాకూడదు. అమ్రాన్ బ్యాటరీస్ వల్ల ఒక పదివేల మంది కుటుంబాలు, పదివేల మంది ఎంప్లాయీస్ అంటే పదివేల కుటుంబాలు, దాంతో అన్అఫీషియల్గా ఇంకొక ఐదు వేల మంది కుటుంబాలు ఆధారపడి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దా అవన్నీ ఇప్పుడు అందిపుచ్చుకుంది తెలంగాణ గవర్నమెంట్. ఇప్పుడు మనం కూడా అదే తప్పు చేస్తే ఉన్నటువంటి అరాకొరా కంపెనీలను కూడా ఆ రాజకీయ కక్ష సాధింపుతో అది ఇది బెదిరింపుల ధోరణిలో మనం మన డబ్బుల కోసం మన బ్లాక్మెయిల్ పరిస్థితికి ఉంటే కంపెనీలు కాదు, ముఖ్యంగా నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రజలు, దాంట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. సో బోండా ఉమ గారికి ఈసారి Pawan Kalyan గారు మొన్నటి వరకు జన సైనికులు చుక్కలు చూపించారు, ఇప్పుడు Pawan Kalyan గారు చుక్కలు చూపించడానికి సిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఒక ఎంక్వైరీ అయిపోతున్నారు, దాంట్లో గనక బోండా ఉమ గారు వాళ్ళని బెదిరించారనో ఇంకొకటనో ఏమన్నా తేలిందంటే మ్యాటర్ సీరియస్ అవుతుంది, ఒక రేంజ్లో ఉండబోతుందని కూడా చెప్పచ్చు.